Hi hello welcome to my channel. అందరికీ నమస్తే. ఈ వీడియోలో మనం మిషన్ కుట్టేటప్పుడు మాట మాటికి దారం తెగుతూ ఉంటుంది, అది ఎలాగ మనం బాగు చేసుకుందామో వీడియోలో అయితే పూర్తిగా చూద్దామా. అలాగే మనకి పోసుకుట్టు అనేది వస్తుంది కదా, అది కూడా నేను క్లియర్ చేస్తాను. ముందు ఒక వీడియో చేశానండి, machine cleaning machine cleaning oiling చేసుకోవడం ఎలాగనేది. ఆ వీడియో అయితే మీరు చూడకపోతే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. నేను పూర్తిగా క్లియర్గా మీకు చూపించాను మిషన్ క్లీనింగ్ చేసుకోవడం ఎలా అనేది. ఇప్పుడు దీనిలో పోసుకుట్టు వచ్చేది, అలాగే మాటి మాటికి దారం తెగుతూ ఉంటుంది, అది ఎలా సెర్చ్ చేసుకోవాలో ఈ వీడియో అయితే మీరు పూర్తిగా చూడండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ మిషన్ కూడా మీరు థ్రెడ్ మాటి మాటికి తెగుతూ ఉంటుంది కదా దారము, అది మీరు ఎలా సెర్చ్ చేసుకోవాలనేది మీకు తెలుస్తుంది. అలాగే నేను ఫస్ట్ అయితే ఇక్కడ సూది ఎలా మార్చుకోవాలో చూపిస్తానండి. నా దగ్గర రెండు మిషన్లు ఉన్నాయి. రెండు మిషన్లకి నేను సూది ఎలా పెట్టుకుంటానో, ఏమి సూదులు వాడతానో మీకు చూపిస్తాను. ఇదైతే ఇక్బాలు, ఇది పెద్ద సూది అండి. అంటే మనం పెద్ద మిషన్లకు ఉంటాయి కదా, ఆ సూది అయితే దీనికి సెట్ చేసుకున్నాను. ఇది రెండు చిన్న మిషన్లేని. ఇది పదహారు నెంబర్ సూది, అది పదహారు నెంబర్ సూది. కాకపోతే అది ఈ మిషన్లో నేను సెట్టింగ్ మొత్తం మార్పించానండి. అందుకని పెద్ద సూది ఉంటుంది కదా, మనకి గోల్గా ఉంటుంది, పెద్ద మిషన్లు పెడతారు, ఆ సూది అయితే ఆ మిషన్ పెట్టించుకున్నాను. ఇప్పుడు ఈ మిషన్లో మనకు ఫ్లాట్గా ఉంటుంది కదా ఒక సైడు, ఆ సూది అయితే దీనికి పెడుతున్నానండి. ఎలా పెడతాననేది చూడండి. ఫస్ట్ మనం విరిగిపోయిన సూది మొత్తం తీసుకున్నాం కదా బయటికి. తీసిన తర్వాత ఈ ఫ్లాట్గా ఉన్నది మనకి అటు సైడ్ వెళ్ళాలి, మనకి కనిపిస్తుంటుంది మనం ఎలా పెట్టాలనేది. సూది పెట్టిన తర్వాత మనం స్క్రూ డ్రైవర్తో ఫిట్ చేసుకోవాలి గట్టిగా. కొత్తగా ఎవరైనా టైలరింగ్ చేస్తున్న వాళ్ళకైతే అసలు భయపడవసరం లేదు. మనం సూది ఎలా మార్చుకోవాలనేది, ఎలా క్లీన్ చేసుకోవాలనేది పూర్తిగా ఉంది. చూడండి, ఈ లోతుగా కనిపిస్తుంది కదా, ఇదైతే మనకి ఇటు సైడ్ రావాలి. ఒక సైడు ఇలాగా ఫ్లాట్గా ఉంటుంది, అదైతే మనకి రైట్ సైడ్ వెళ్ళాలి. ఇక్కడ చూసారా నేను ఎలా మార్చానో. ఇక్కడ మనకి చిన్న బోల్ట్లా కనిపిస్తుంది కదా, అక్కడ వరకు అయితే సూది పైకి పెట్టుకోవాలండి. ఇలా పైకి పెట్టిన తర్వాత మనం స్క్రూ డ్రైవర్తో గట్టిగా ఫిట్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు మనం కుట్టేటప్పుడు దారం మాటి మాటికి తెగుతూ ఉంటుందండి. నేను చూపిస్తాను చూడండి. కుడుతూ ఉంటే ఇలాగైతే ఈ విధంగా అయితే దారం తెగుతూ ఉంటుంది. ఇలా తెగినప్పుడు మనం ఎలా సరి చేసుకోవాలనేది చూడండి. ఫస్ట్ ఈ బోల్ట్ని అయితే ఇప్పాలి. ఫస్ట్ ఈ బోల్ట్ని కొద్దిగా ఒక చిన్న స్క్రూ డ్రైవర్తో కొద్దిగా లూజ్ చేసుకోవాలండి. లూజ్ చేసిన తర్వాత ఇక్కడ స్ప్రింగ్లా కనిపిస్తుంది కదా, దాన్ని అయితే కొద్దిగా ఇలా తిప్పారంటే, కొద్దిగా తిప్పిన తర్వాత ఒకసారి కుట్టి చూడండి. ఇంకా సరిగ్గా రాకపోయిందనుకోండి మళ్ళీ కుట్టు, అంటే దారం మళ్ళీ తెగుతున్నట్టుగా అయితే ఇక్కడ మనకి బోల్ట్లు కనిపించాయి కదా, ఇక్కడ స్ప్రింగ్లా ఉంది, ఈ దీన్ని అయితే మొత్తం ఓపెన్ చేసుకోవాలి. ఫస్ట్ ఓపెన్ చేసిన తర్వాత ఒక క్లాత్ పట్టుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలండి.
ఇదిగోండి, ఈ విధంగా నీట్గా క్లీన్ చేసిన తర్వాత మనకి బోల్ట్లో ఒక చుక్క ఆయిల్ వేసుకొని మళ్ళీ ఫిట్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ ఇక్కడైతే కొద్దిగా చెత్తగా ఉంది కదా, అది క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు మనం మొత్తం మళ్ళీ స్ప్రింగులు యథావిధంగా పెట్టుకొని బోల్ట్ని ఫిట్ చేసుకోవాలి. ఇలా బోల్ట్ ఫిట్ చేసుకున్నప్పుడు మరొకసారి చూసుకోండి, కొద్దిగా లూజు టైట్ ఉన్నట్టుగా అయితే కుట్టి సరిగ్గా రాదు, ఒకసారి చూసుకోండి. ఈ విధంగా మనం ఫిట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం మళ్ళీ ఒకసారి క్లాత్ పెట్టుకొని ఎలా కుట్టాలో చూద్దామా. చూడండి, నేను కొద్దిగా సెట్ చేసుకుంటూ అయితే పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి మొత్తము. మనకి ఇక్కడ హోల్స్లు కనిపిస్తున్నాయి కదా, చిన్న చిన్న హోల్స్లు. హోల్స్లు అయితే మొత్తం ఆయిల్ చేసుకోవాలి. మనము ప్రతిరోజు బ్లౌజులు కుట్టినట్టుగా అయితే ప్రతిరోజు రోజుకి ఒకసారి మనం ఆయిల్ చేసుకోవాలండి. ఫస్ట్ వారంకి ఒకసారి మొత్తము ఇలాగా అన్నీ ఓపెన్ చేసి క్లీన్ చేసుకొని ఆయిలింగ్ చేసుకోవాలి. ఆయిలింగ్ చేసుకుంటే మన మిషను ఫాస్ట్గా నడుస్తుంది, అలాగే క్లీన్గా ఉంటుందండి. ఇలాగ దారం తెగడం అలాంటి ప్రాబ్లమ్స్ ఏవైనా రాకుండా ఉంటాయి. ఇప్పుడు మిషన్లో మొత్తము హోల్స్లు అన్నింటి దగ్గర ఆయిల్ వేసేసాం కదా. ఇప్పుడు మరోసారి మనము కుట్టు చూద్దామా. నేను ఒకసారి ఇక్కడ సెట్టింగ్ మార్చి మీకు చూపిస్తున్నానండి. మనకి కింద వైపు పోసు కుట్టు వస్తే ఎలా సెట్ చేసుకోవాలో, అలా పై వైపు పోసు కుట్టు వస్తే ఎలాగా సెట్ చేసుకోవాలో ఆ ప్రాబ్లం ఏంటనేది తెలుస్తుంది. చూడండి, ఇక్కడ కింద వైపు పోసు కుట్టు అనేది వచ్చింది కదా. ఇప్పుడు మనము ఎక్కడ సెట్ చేసుకోవాలో చూడండి. చూసారుగా ఎలా పోసుకుట్టు కనిపించిందో. ఇది కిందన వైపు, ఇది పై వైపు. పై వైపు వచ్చినట్టుగైతే చూడండి, ఇక్కడ స్ప్రింగ్ మనము నట్టు బిగించాం కదా, ఇక్కడ ఇదైతే మనకి కొద్దిగా లూజ్ చేసుకోవాలి. ఫస్ట్ కిందది బాబిన్లో ఉన్న దారము పైన దారము ఒకే లెవెల్లో రావాలండి. అంటే మనకి టైట్గా రాకూడదు, అలాగని ఎక్కువ లూజ్గా రాకూడదు. రెండు దారాలు ఒకేసారి లాగినప్పుడు సేమ్ రెండు ఒకే విధంగా రావాలి. ఒకే విధంగా అంటే రెండు అంటే మనం లాగినప్పుడు రెండు ఒకేసారి లూజ్గా టైట్గా కాకుండా ఒకేసారి రావాలండి. అప్పుడైతే మనకి కరెక్ట్గా సరిపోతుంది, కుట్టు అనేది నీట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా కిందన పోసుకుట్టు వచ్చినట్టుగైతే పైన సెట్ చేసుకోవాలి. ఇగోండి, మనం ఇలా దారం పీకితే బయటకు వచ్చేస్తుంటుంది కదా, ఈ విధంగా. అదే పైన పోసుకుట్టు వచ్చినట్టుగైతే కింద బాబిని మనకి ఖరాబ్ అయినట్టుకు. ఇప్పుడు మనము మరో క్లాత్ పైన అయితే కుడుతున్నామండి. కుట్టు ఎలా వస్తుందో ఒకసారి చూడండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది కదా, నీట్గా వచ్చింది.
ఇగోండి, ఈ విధంగా రావాలి. ఇప్పుడు పైన పూసుకుట్టు వచ్చినట్టుగా అయితే కింద బాబుని పోయినట్టుగా, అంటే బాబుని కొద్దిగా లూజుగా ఉన్నట్టుగా అయితే కింద పూసుకుట్టు వస్తుంది. చూడండి, ఇప్పుడు నేను కుట్టి చూపిస్తున్నాను. ఇక్కడ బాబిన్ మార్చాను మీకు చూపించడం కోసం. ఇగోండి చూడండి ఎలా వచ్చిందో. ఇలా గట్టిగా లాగినట్టుగా అయితే ఇది ఊడిపోతూ ఉంటుంది. ఇప్పుడు మనం బాబిన్ సెట్ చేసుకుందామా. ఇంకో బాబిన్లో అయితే దారము కొంచెంగా ఇటు అటు కదిలినట్టుగా అయితే ఆ కుట్టు అనేది అలా వస్తుంది. ఈ బాబిని ఎలా సెట్ చేసుకోవాలో చూడండి. ఇది బయటికి తీసిన తర్వాత చిన్న ఒక స్క్రూ డ్రైవర్తోనైనా చిన్న బోల్ట్ కనిపిస్తుంటుందండి మనకి, దాన్ని టైట్ చేసుకోవాలి. లేదంటే ఇలా బాబిన్ తీసుకొని రీలు మనం దారం ఎక్కించుకుంటాం కదా, ఆ రీలు రీల్ అయినా తీసుకొని టైట్ చేసుకోవాలి. ఇగోండి, నేను స్క్రూ డ్రైవర్తో అయితే టైట్ చేస్తున్నాను. ఈ విధంగా సెట్ చేసిన తర్వాత ఇంకో ఒకసారి ట్రై చేద్దామా ఎలా కుట్టొస్తుందో. చూడండి, పైన దారము అలాగే బాబిన్ దారము మీకు చెప్పాను కదా, రెండు ఒకే యాంగిల్లో రావాలని. ఇలా వచ్చినట్టుగా అయితే మనకి కుట్టు అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు మనము మరోసారి కుట్టుకొని చూద్దామండి కుట్టు ఎలా వస్తుందో. చూడండి, ఇక్కడ మీరు చూసినట్టుగా అయితే కరెక్ట్గా వచ్చింది. చూసారా, దగ్గర నుంచి కూడా చూపిస్తాను. ఇంకోసారి కుట్టి చూద్దామండి. మనము కుట్టినప్పుడు ఇంకో ప్రాబ్లం కూడా వస్తుందండి. కుట్టు ఆగి ఆగి వస్తుంటుంది కదా, ఆ వీడియో అయితే నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను, మీరు ఒకసారి చూడండి. ఆ కుట్టుకి ఈ కుట్టుకి ఎంత తేడా ఉంది చూడండి. చూసారా, మీరు దగ్గర నుంచి ఒకసారి గమనించినట్టుగా అయితే మీకు తెలుస్తుంది. దారం చిక్కులు చిక్కులుగా వచ్చింది కదా. ఇప్పుడు చూడండి, మనమంతా సెట్ చేసుకున్నాం కదా, ఎంత నీట్గా వస్తుందో. మీ మిషన్లో కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, ఇలాగ నీట్గా క్లియర్ చేసుకోవచ్చు. చూడండి, నేను ఎంత నీట్గా చూపించానో. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చినట్టుగైతే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. Bye.